వందనం. వందనము చేస్తే ఆనందం వస్తుంది. వందనం ఎటువంటి ఎంత కోపగ్రస్తుడే వచ్చినా కూడా అన్నా నమస్కారం, అయ్యా నమస్కారం అంటే ఆయన దగ్గర ఉండేటువంటి ఉగ్రత్వం అనేది నశించి శాంతత్వం అనేటువంటిది ప్రసరింపజేస్తుంది. ఇది ఎవరు ఎక్కువగా చేసినారు? భాగవతంలో అక్రూరుడు. ఏ సందర్భంలో అంటే బలరామకృష్ణులు యుక్త వయస్సులో ఉన్నారు. వయస్సులో ఈయన ఆయన కన్నా పెద్ద వయస్సుగా చూసుకున్నట్టయితే, కానీ ఆయన పరమాత్ముడు, నేను సేవకుణ్ణి, ఆయన పట్ల నేను ఎల్లప్పుడూ కూడా ఆయన స్వామి, నేను సేవకుణ్ణి అనేటువంటి చిత్తము ఎందు స్థిరత్వాన్ని పొంది శ్రీకృష్ణ పరమాత్ముడికి ఎప్పుడు అంటే ఆ యొక్క కంసుడి దగ్గరికి తీసుకెళ్ళాలంటే కంసుడు వీరిని మాయాలోకంలో పడేసి ఈ వీరిని చంపటానికి యోజనలు చేస్తున్నారు. పరిరక్షణగా ఆయన వీరిని కాపాడుకునేటువంటి సందర్భంలో ఎంతో వినయంగా ఉండి వ్యవహరించినాడు. కాబట్టి అక్రూరుడికి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహించినారు. దేనివల్ల? కేవలము వందనము వల్ల. అందుగురించే వందనం, అభివందనం, మనం పురస్కారాలలో అభివాద యొక్క విషయాలు వచ్చినప్పుడు సంబోధిస్తూ ఉంటాం. అంటే సంతోషకరంగా అనుగ్రహింపచేసేటువంటిది పొందటానికి, ఆ అనుగ్రహాన్ని పొందటానికి వందనం అత్యవసరం. ఇక ఏడవది దాస్యము, సేవకుడు. సేవ కరేతో మేవా మిల్తా. కాబట్టి ఆ సేవ చేయాలంటే ఎలా ఉండాలి? సేవకు పరాకాష్ఠ ఒక విగ్రహాన్ని, ఒక రూపాన్ని మనం తెచ్చుకోవాలంటే ఆంజనేయ స్వామి వారే, నందీశ్వరుడే, గరుడ స్వామియే, గరుత్మంతుడే, ఎలుక, ఇవి వాహనాలు అయినప్పటికీ కూడా సేవా దృష్టికి వచ్చేసరికి ఆ స్వామివారికి మూలం ఆంజనేయ స్వామివారు. ప్రాచీన విషయంలో అక్కడ ఆజ్ఞాధారక హనుమ అనేటువంటి స్వామివారు ఉంటారు. వారు ఎల్లప్పుడూ కూడా స్వామి దగ్గర, గురువుల దగ్గర, పెద్దల దగ్గర మాట్లాడేటప్పుడు వారి యొక్క ముఖమందు వారి యొక్క కరాన్ని చేతుల్లో అడ్డు పెట్టుకొని మాట్లాడాలి. ఆ భంగిమలో హనుమ ఉంటారు.
ఎల్లప్పుడూ కూడా ఆ స్వామివారు నా రాముడు ఎప్పుడా పిలుస్తాడో నేను ఎప్పుడో వెళ్ళి సేవ చెయ్యాలి, ఆజ్ఞాధారి హనుమ. అలాంటి సేవను మనము చెయ్యాలి. అటువంటి దాసత్వాన్ని, దాస్యాన్ని సేవలు చేసుకోవాలి. ఇది నవవిధ భక్తి సూత్రాల్లో ఏడవది. ఇక ఎనిమిదవది సఖ్యము. సఖ్యము అంటే మిత్రత్వం. ఎట్లాగుండాలా? మిత్రత్వాన్ని సుఖాన్ని తెచ్చిపెట్టాల, దుఃఖాన్ని కాదు. మిత్రులల్లో శుభమిత్ర, దుష్టమిత్ర అనేటువంటి లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాలు ఎట్లాగా? దుర్యోధనుడు మరియు కర్ణుడు ఎలాంటి వారు? మంచి మిత్రులు. కానీ దేనికైనా ఉపయోగపడిందా? ప్రపంచానికి ఏదైనా ఉపయోగపడిందా? దేశానికి ఏదైనా ఉపయోగపడిందా? ఎవరికి ఉపయోగపడలా, వారిద్దరి మధ్యన ఉండిపోయింది. అదే కృష్ణార్జునుల యొక్క మిత్రత్వం లోకోపకారమయ్యింది, లోకానికి హితవు అయ్యింది. అలాంటి మిత్రత్వము స్వామి పట్ల ఉండాల. నా స్వామి నాకున్నాడు, పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగి ఉండాల మిత్రత్వం. ఇక మిత్రత్వంలో గోపికలు శ్రీకృష్ణ పరమాత్ముని ఏ రూపకంగా అయితే ఆరాధించినారో అలాంటి మిత్రత్వం అనేటువంటిది ఉండాలంటే అందులో నువ్వుల గింజంత ప్రమాణముతో కూడా క్లేశము అనేటువంటిది అవుపించదు. అంతటి పవిత్రతతో కూడుకున్నటువంటి సఖ్యత, మిత్రత్వము అక్కడ మనకు భక్తిలో చూపెట్టాలి భగవంతుడి పట్ల. ఆత్మనివేదన తొమ్మిదవది. కథామృతములను, చరిత్రను, నామ సంకీర్తను వినటం, దాన్ని శ్రవణము అని అంటారు. కీర్తన రెండవది కీర్తన. ఈ కీర్తన స్వామివారిని స్తుతించుట. ఎటువంటివి? భాగవతంలో కానీ, రామాయణంలో కానీ, ఇతరత్ర పురాణాలలో కానీ భగవంతుని యొక్క లీలా రూపాలను కొనియాడుట అనేటువంటిది ఏదైతే ఉందో ఆ విషయాన్ని మరల మరల కీర్తన చేయటం.
పొగడటం, స్తుతించటం, చెప్పటం భగవత్ సంకీర్తన అని అంటారు. భగవంతుని నిమిత్తమై అందులో పరిపూర్ణంగా మనము కొనియాడుట, దాన్ని కీర్తనము అని అంటాం. స్మరణ, కీర్తనకు స్మరణకు తేడా ఏమి? కీర్తన అంటేనేమో నిరంతరం రామ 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 రామ, శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః. మన దగ్గర ఒక అందరినీ పలకరించాలంటే శ్రీమాత్రే నమః అని అంటాం. కొన్ని క్షేత్రాలలో శ్రీరామ అని పలకరిస్తారు, శివాయ నమః అని. ఇట్లాగా భగవంతుణ్ణి స్మరణ చే చేస్తూ ఉండటం అంటే ఆయనను ఎల్లప్పుడూ తలుస్తూ ఉండటం. ప్రతిదీ పరమసత్యముతో కూడుకున్నటువంటిది. ఈ కలిప్రభావములో ఇప్పటికీ మనకు కేవలము ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క మహత్తు ఉండేది. త్రేతాలో ధ్యానము, ద్వాపరంలో యజ్ఞము, కృతయుగంలో కేవలం అనుష్ఠానములు, కేవలం తపస్సు. త్రేతాలో ధ్యానము, ద్వాపరంలో యజ్ఞయాగాదులు, తపస్సు. మరి కలియుగానికి వచ్చేసరికి ఏముంటుంది? దానం అనేటువంటిది ఉంటుంది. తర్వాత ఇంకా ఒక్కటి ఏమిటంటే, రోజులు గడిచినా కొద్దిగా కలి ప్రభావము చేత ఇప్పుడు ఇప్పుడు కొన్ని సంవత్సరాలు మాత్రమే జరిగింది. ఇంకా నాలుగు లక్షల ముప్పై రెండు వేల చిల్లర సంవత్సరాలు ఇంకా బాకీ ఉన్నది కలియుగం. అప్పటికి మన పరిస్థితి ఏమవుతుందో మనకు తెలియదు. కాబట్టి ఇప్పటి నుంచే భక్తి అనేటువంటి బీజాన్ని, అంకురాన్ని మన యొక్క హైందవ సమాజంలో పిల్లలకు గట్టిగా నూరిపోయటం మన యొక్క ధర్మం, మన యొక్క కర్తవ్యం అది. కాబట్టి దయచేసి ఏదో ప్రవచనం విన్నంత మాత్రాన కాకుండా దాన్ని కొద్దో పాటు ఆచరణ ఖచ్చితంగా చేయవలసిందిగా సభాముఖంగా నేను మీ అందరినీ కూడా అర్థిస్తూ ఉన్నాను. అందులో నామ సంకీర్తన విశేషం. అవును స్వామి, ఇవన్నీ చెప్తున్నారు, బాగానే ఉన్నది. ఉపాధికి ఇవన్నీ పనికొస్తాయా?
ఉపాధికి ఖచ్చితంగా పనికొస్తాయి. సెల్ ఫోన్ ఉంది, ఒకరి నంబరు నొక్కాలంటే ఆ నంబరు ఏదో సంథింగ్ డబల్ నైన్ ఏదేదో చెప్పి ఆయన పది నంబర్లు నొక్కగానే ఆ వ్యక్తికి ఎట్లాగైతే వెళుతుందో భగవంతుడి యొక్క నామస్మరణ కూడా ఆయనకు కనెక్ట్ అవుతూ ఉంటుంది. ఏ రూపకంగా? ప్రతిరోజు ఇక్కడ విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతూనే ఉంటుంది, అవునా? లేక లలితా సహస్రనామ పారాయణం జరుగుతూనే ఉంటుంది, భగవద్గీత పారాయణాలు జరుగుతూనే ఉంటాయి. ఆ భగవద్గీత పారాయణంలో భగవంతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ విష్ణు సహస్రనామంలో ఆ విష్ణు, ఆ జగన్నాథుడు ఈ జగత్తును ఉద్ధరింపచేయటానికి ఒక అమృతవాక్కును అనుగ్రహించినాడు. ఏమి? అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. సాంసారిక చింతను వదిలి నా చింతన చేసినట్టయితే మీ చింతలన్నింటినీ కూడా పారద్రోలి మీ యొక్క యోగక్షేమాదులను చూసుకునేటువంటి బాధ్యత వహామ్యహం, నేను చూసుకుంటున్నాను అని గట్టిగా స్వామివారు భక్తుల పట్ల ఎంత కరుణాహృదయుడై అనుగ్రహించినాడు. దీనికి ప్రమాణాలు మహాభారతంలో మనకు భగవద్గీత ఉపాఖ్యానంలో వస్తుంది, తర్వాత విష్ణు సహస్రనామంలో మనకు అనుగ్రహించినటువంటి వాక్యాలు చదువుతున్నాం, వింటున్నాం. కానీ ఆత్మసాక్షిగా చెప్పండి, ఈ వాక్యాల మీద మనకు ఎంతవరకు నమ్మకం ఉన్నది? గాలికి దీపం పెట్టి దేవుడు అంటే దేవుడు వస్తాడా? అది మన మూర్ఖత్వం అవుతుంది. గాలికి దీపం పెట్టిన తర్వాత పురుష ప్రయత్నాన్ని చేసుకుంటూ దాని పరిరక్షణ గనక చేసినట్టయితే ఆ దీపంలో బాగా ఇబ్బంది శాంతించకుండా ఆ పరమాత్మ వాయురూపకాన్ని కొద్దిగా మందగించి దాన్ని కాపాడుతాడు. కాబట్టి ఆ పరమాత్మని అనుగ్రహం పొందాలి అంటే శరీరము, ఇంద్రియాలు, కర్మేంద్రియాలు కానివ్వండి, జ్ఞానేంద్రియాలు కానివ్వండి, శరీరాలు కానివ్వండి, ప్రతి ఎందు కూడా స్వామి తేరా తుజ్కో అర్పణ క్యా లాగే మేరా, స్వామి నాదేది కాదు నీదై నీకు అప్పగిస్తున్నాను అనేటువంటి విశ్వాసం మనలో కలిగి ఉండాలి. కాబట్టి దీనికి ప్రత్యక్షమైనటువంటి గాథ రాజస్థాన్లో ఒక బ్రాహ్మణ వర్ణానికి సంబంధించినటువంటి కుటుంబం ఉండేది. నలుగురు అన్నదమ్ములు. ఇది యథార్థంగా జరిగినటువంటి సంఘటన, ఏదో కల్పితము కాదు. హైందవ ధర్మంలో కల్పితం అనేదే లేదు. ఏది ఉన్నా కూడా ఆ యొక్క నిరాకార సాకార స్వరూపుడైనటువంటి పరమాత్మకు సేవించటమే తప్ప కల్పితమనేటువంటిది హైందవ జన్మ జాతకంలో లేదు. ఇది మేము సభాముఖంగా చెబుతున్నాం.
ఆ రాజస్థాన్లో ఉండేటువంటి ఆ బ్రాహ్మణ కుటుంబంలో పెద్దవాడు ఆయన పౌరోహిత్యం చేసుకొని కుటుంబ పోషణ చేసుకునేటువంటి వారు. ప్రతిరోజు కూడా ఆయనకు ఒక అనుష్ఠానం ఉండేది. మూడు పూటల స్నానము చేయాలి, త్రికాల సంధ్యావందనాదులు గావించుకోవాలి, ప్రతిరోజు కూడా ఉదయము సాయంకాలం ఖచ్చితంగా గీత భగవద్గీత పారాయణం చేయాలి. అందులో పన్నెండవ అధ్యాయంలో ఈ యొక్క వాక్యం అనన్యాశ్చింతయంతో అనేటువంటి వాక్యం పరమాత్ముడు చెప్పి ఉన్నాడు కదా. ఇన్ని సంవత్సరాల నుంచి మరి అనుష్ఠానం చేస్తూనే ఉన్నాను, కొలుస్తూనే ఉన్నాను, ఏ ఒక్కరోజు కూడా రాకపాయే. నా తమ్ముళ్ళను వాళ్ళ వ్యవస్థ వాళ్ళు వెళ్ళిపోయిరి. మరి భగవంతుణ్ణి ఇన్ని గణం స్తుతిస్తున్నా, ఇంతగనం సేవలు చేస్తున్నా, కీర్తన చేస్తున్నా, మరి ఆయన రాడే? ఏ లేదు, నా భ్రమ కావచ్చు, చేస్తాడు. ఇట్లాగా కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు గడిచే, ఇంకా శరీరం శుష్కించే, కళ్ళు సరిగ్గా కనపడకపాయే, శరీరం ఇబ్బంది అవుతుంది. సరే అన్న తర్వాత కూడా మరలా చే ఏదో చేసుకొని కంఠస్థమై ఉండే అలా అలా పారాయణం చేస్తుంటే ఈ వాక్యం వచ్చినప్పుడల్లా ఆయనకు కుచ్చాలి మనస్సులో, నేను ఇంతగానం చేస్తున్నా మరి ఏమిటి ఇన్ అవ పరమాత్ముడు అనుగ్రహించలేదు కదా. కోపం వచ్చే పక్కకు ఒక ముళ్ళు తీసుకొని దాని మీద గరగర గరగర గీకేసే. గీకేయగానే వైకుంఠంలో ఉండేటువంటి విష్ణుమూర్తి శరీరం మీదంతా కూడా గీకినటువంటి రక్తస్రావం అవుతున్నది. లక్ష్మమ్మ కోపం వచ్చి, ఏ ధూర్తుడు ఇట్లా చేస్తున్నాడో, నా కమలాస్త్రం చేత వారి శిరచ్ఛేదన చేస్తాను స్వామి, ఎందుకు మీరు ఇంత నవ్వుతూ ఉన్నారు, ఎవరు ఈ పాపి అంటే, అలా అనకు సర్వమంగళ, అట్లా అనకు, నా భక్తుడు నా దగ్గర ఆటలు ఆడుకుంటున్నాడు. ఎవరైనా రక్తం వచ్చేటట్టుగా అట్లా ఆడుకుంటారా అండి? లేదు లేదు, నా భక్తుడు నా చేత, నా సఖుడు కదా, ఎంత స్వతంత్రం లేకపోతే ఎట్లాగా చూడండి, భగవంతుడు భక్తుడి పట్ల ఎంతటి ఔదార్యం కలిగి ఉన్నాడు. నా సఖుడు నా పట్ల కాకపోతే ఇంకెవరి పట్ల అలా ఉంటాడు? సరే అని చెప్పిన తర్వాత ఒక వటుడు వేషంలో ఆయన భార్య దగ్గరికి వెళ్ళి, అమ్మ ఫలానా గోత్రం నాది, నా పేరు కేశవ అని అంటారు, నేను ఒక కేశవపురం అని ఒక ప్రాంతంలో నుంచి నేను పూరి జగన్నాథ ఆ స్వామి ప్రాంతంలో మా ఊరుంది, అక్కడ నుంచి నేను వచ్చినానమ్మా, ఇగో ఇది గురువు గారికి ఇవన్నీ కూడా సమర్పించాలని వచ్చినామమ్మా. ఇలా ఆమె ఒక్కసారి ఇలా తిరిగి చూసేసరికి తన యొక్క దృష్టి ఎంత దూరం వరకు వెళుతుందో అంత దూరం ఎడ్ల బండ్లలో ధనము, ధాన్యము, నవరత్నాలు, అసలు తరగలేనటువంటి సంపత్తంతా కూడా బండ్లలో పెట్టి ఉన్నది.
అంటే ఏ ఊరికి వెళుతున్నారు నాయన? ఇక్కడ ఏ రాజుగారు ఎక్కడికైనా దండయాత్రకు వెళుతున్నాడా, లేకపోతే ఎక్కడికైనా ఆయన అంతఃపురాన్ని తీసుకెళ్తున్నారా, ఏ రాజ్యం నుంచి వచ్చినారా? అమ్మా రాజ్యాన్ని నుంచి కాదమ్మా, మా ఊరు నుంచి గురువు గారికి గురుదక్షిణ ఇవ్వడానికి వచ్చినానమ్మా అన్నాడట. ఆమెకు ఆశ్చర్యమైంది. ఇన్నాళ్ళు నాతో పాటు సంసారం చేసిండి ఈయన, ఏ ఒక్కరోజు కూడా నాకు నాకు ఇంతమంది శిష్యులు ఉన్నారు, చాలా ప్రియ శిష్యుడు ఉన్నాడని ఎప్పుడు చెప్పలేదే. లేదు నాయన, మీరు పొరపాటు పడుతున్నారు, వేరే గురువుగారు ఎవరైనా కావచ్చు, మా ఆయన దగ్గర శిష్యులు ఎవరు లేరు నాయన. లేదమ్మా, నా తప్ప ఆయనకి శిష్యులే లేరమ్మా అని ఈయన వాదన. లేదు నాయన, అలా మాట్లాడుతూ సంభాషిస్తుంటే శరీరం మీద ఈ రక్తస్రావం, అయ్యో నాయన చూస్తే వామనమూర్తి వలె ఉన్నావు, బ్రహ్మచారి దానాయన అని చెప్పి ఇంత అక్కడ ఉండేటువంటి ఏదో కాస్త మందు సున్నం పసుపు పెట్టి ఉన్న దాంట్లో ఆయనకు ఉపశమనం చేసి, నాయన రాత్రి అయ్యింది, ఇక్కడనే బస చేసి ఇంత ఏదో మా దగ్గర గంజి ఉన్నది అది తాగేసి నీవు రేపు ఉదయాన్నే నీ కాలకృత సంధ్యావందనాలు చేసుకొని నీ ప్రయాణాన్ని పెంచు. అమ్మా లేదమ్మా, ఇది గురువు గారికి ఇద్దామని వచ్చినాను, ఉత్తర క్షణంలోనే నేను వెళ్ళాలి, నాకు కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి నేను బ్రహ్మచారిని కాబట్టి నేను ఎక్కడా ఎక్కువసేపు ఉండకూడదు, మళ్ళీ నేను గురుకులానికి వెళ్ళాలి, మా గురువుగారు ఆజ్ఞ అయ్యింది కాబట్టి నేను ఇక్కడికి వచ్చిన, ఇది తీసుకోండి. ఆమె మహాసాధ్వీమణి. ఈ అబ్బాయి ఇలా పట్టుబడుతున్నాడేమిటి అనుకొని ఒక రేఖ వేసింది. రేఖ వేసి ఆ రేఖ అవతల అన్ని పెట్టు, ఎందుకంటే ఈయన రాగానే పరసొమ్ము పాషాణంతో సమానం కాబట్టి పరసొమ్ము ముట్టరాదు, కాబట్టి మీరు అక్కడే పెట్టండి. అవును నాయన, నీ అడ్రస్ ఏమి, ఏమని చెప్పాలి అంటే, అమ్మా నాకు ఒకటా రెండమ్మా, పది పేర్లు ఉన్నాయమ్మా, ఏదన్నా ఒక పేరు చెప్పమ్మా. కాదు నాయన, పది పేర్లలో ఏదైనా ఒక్క పేరు చెప్పు. బుడ్డోడు అంటారమ్మా నన్ను, ఉగ్రుడు అంటారు, బాగా మంచిగా ఈత కొడతాను కాబట్టి నన్ను మచ్చక అని కూడా అంటారమ్మా, మచ్చేశ్వర అని కూడా అంటారు నన్ను. తర్వాత అన్ని విధాలుగా నేను మంచి ధీరున్నమ్మా కాబట్టి పరశురాముడు కూడా అని అంటారమ్మా నన్ను. ఇన్ని పేర్లున్నాయమ్మా, ఇన్ని పేర్లలో ఏదైనా ఒక పేరు చెప్పేసి అన్న తర్వాత సరే చమత్కారంగా ఏదో ఈ అబ్బాయి మాట్లాడుతున్నాడులే అనుకున్నది. సాయంకాలం అయిపోయింది, రాత్రి అయ్యింది. ఆయన కుంటుకుంటూ మెల్లగా ఇంటికి రాగానే ఆ సూ ఆ చంద్రకాంతికి ఆ యొక్క రత్నాలు మెరుసుతూ ఉంటే, ఆహా ఇంత శోభాయమానంగా ఏదో చక్రవర్తి ఇట్లా వెళుతూ ఉన్నాడేమో, ఆయన సంపత్తంతా కూడా ఆయన యొక్క భటులు ఇక్కడ మార్గంలో ఉన్నారేమో అని ఈయన కూడా అట్లాగే అనుకున్నాడు. ఎవరు ఏ రాజు వెళుతున్నారు, ఏం సంగతి, దేశంలో అంతా కూడా సుభిక్షమే కదా అంటే అంతా బాగానే ఉందండి. ఒక వటుడు వచ్చినాడు, మీరు గురువుగారట, ఈ సంపత్తి ఏదైతే ఎదురుగా కనిపిస్తున్నదో ఆ సంపత్తు మీకు ఇవ్వమన్నాడండి, కాకపోతే మీ అనుమతి లేనిది నేను తీసుకోలేదు, అక్కడే పెట్టా. ఇంకా ఈమె మాటలు పూర్తి కాకన ముందే కళ్ళు ఎర్రబడ్డాయి ఆయనకు. కోపం వచ్చి, నా ఇన్నేళ్ళు నాతో పాటు సంసారం చేస్తున్నావు, నా యొక్క స్థితిగతులు నీకు తెలియదా? నాకే సరిగ్గా అన్నం తినడానికి నా స్థితి లేదు, ఒక శిష్యుణ్ణి పెట్టుకొని ఆయనకు విద్యాబుద్ధులు నేర్పించేటువంటి స్తోమత నాకేమైనా ఉన్నదా? నువ్వు అసలు ఆ పదార్థమును చూడటం కూడా నీకు ఆ దుస్సాహసం ఎందుకు చేసినావు? అది మనది కాదన్నప్పుడు ఎందుకు ఇచ్చేసినావు అంటే, స్వామి మీరు ఆగ్రహించకండి, మన్నించండి, నేను పలు విధాలుగా బ్రతిమలాడా, అయినప్పటికీ కూడా ఆయన ఇది ఖచ్చితంగా గురువుగారికి చెందవలసిందే అన్నారు. ఆయన ఇలా అని చెప్పినారు అంటే ఆయన కూడా మనసులో కొద్దిగా ఆశాంకురం అనేటువంటిది కించిత్తుగా ఉత్పన్నమయ్యింది. సరే ఏమని చెప్పినాడు అంటే పది పేర్లు చెప్పినాడండి. పది పేర్లు చెప్పినాడా? ఆ ఆశ ఎటు మళ్ళింది? జ్ఞానము తరపు మల్లుతూ ఉన్నది. ఏమి ఏమేమి పేర్లు చెప్పినాడు? బుడ్డోడా అంటారండి, ఏదో బాగా వీరత్వం కూడా ఉన్నదట కాబట్టి పరశురాముడు అని అంటారట, మంచి మర్యాద కలిగినందుకు రాముడు అని అంటారట, ఏదో పురాణాల్లో వచ్చేటువంటి పేర్లన్నీ చెప్పాడండి ఆ అబ్బాయి అనగానే ఆయన కళ్ళ ఎంబడి నీళ్లు కారుతూ చెబుతున్నాడు, హే సాధ్వీమణి, నీవు ఎంతటి భాగ్యశాలివే, నీవు సాక్షాత్ ఆ పరమాత్మ నీ ముందు వచ్చి దర్శనం ఇచ్చినాడు. ఈ అజ్ఞానంలో ఉండేటువంటి మనము స్వామివారిని మేము దర్శించుకోలేదే, ఎంత అభాగ్యులము. శ్రీకృష్ణ గోవింద హరే మురారే హేనాథ నారాయణ వాసుదేవ ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణు భగవన్ నమస్తే శ్రీమద్ రమారమణ గోవింద. ఆ భగవంతుని ఆ కొనియాడుతూ ఉంటే, హే భగవంతుడా, ఆపద్బాంధవ, అనాథరక్షక గోవింద, దీనబంధో, భక్తవత్సల, నీ యొక్క లీలలు ఇంద్రాగ్ని వరుణ వాయు కుబేర ఈశాన్యష్ట దిక్పాలకులకే అర్థము కాదు. సామాన్యులైనటువంటి అజ్ఞానములో అల్పాయుషుతో అహంకారముతో కొట్టుమిట్టాడేటువంటి ఈ సంసార జీవితంలో నాయన ఇప్పటికైనా నా మీద దయగలిగి వస్తివా తండ్రి అంటూ ఆ పరమాత్ముణ్ణి ఆ యొక్క దివ్యమైనటువంటి స్వరూపాన్ని తలుస్తూ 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 ఆయన అక్కడే కుప్పకూలేటువంటి సందర్భము ఆసన్నమైనప్పుడు శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం. వారు శంఖచక్ర గదా పద్మముతో శోభాయమానమై విరాట్ స్వరూపంగా అనుగ్రహిస్తూ ఆయన వారిని ముక్తిని ప్రసాదించినాడు. కాబట్టి మనము ఈ తొమ్మిది సూత్రాలలో యందు చెప్పినటువంటి నారద మహర్షుల వారు ఏదైతే అనుగ్రహింపబడి ఉన్నారో నవవిధ భక్తులలో ఆ భక్తిలో ఏ ఒక్కదానైనా గట్టిగా పట్టుకున్నట్టయితే మన ముక్తి ఖాయం, అందులో సందేహమే లేదు. కాబట్టి మనమందరము కూడా ఈ దివ్యమైనటువంటి ఇది క్షేత్రము. క్షేత్రంలో ఒక మహిమ అనేటువంటిది ఉంటుంది. narayanpet నగరంలో శక్తిపీఠం సంతమఠ్ మూల మహాసంస్థానం. ఇక్కడ అధిష్టాన దేవత అమ్మవారు అయినప్పటికీ కూడా మూలంలో రాములవారు ఉన్నారు. ఉట్టి రాములవారే కాదు, శివయ్య కూడా ఉన్నారు. శివయ్యతో పాటు పరివార దేవతలు కూడా ఉన్నారు. కాబట్టి లలితా సహస్రనామంలో కూడా రామశబ్దం అనేటువంటిది వస్తూ ఉంటుంది. రామ అంటే రా అన్నప్పుడు మన యొక్క నోరు తెరవబడుతుంది. లోపల ఉండేటువంటి పాపాలన్నీ కూడా బయటికి వెళ్ళి, పాపాలు అంటే మన దగ్గర ఉండేటువంటి దుర్బుద్ధి లక్షణాలు, అవలక్షణాలు ఏవైనా సరే అవన్నీ కూడా బయటికి వెళ్ళి, బయట ఉండేటువంటి దుర్లక్షణాలు, దుష్ట లక్షణాలు ఏవి మనలో రాకుండా మా అని అంటారు. ఇందులో సూక్ష్మంగా రామ అనేటువంటి శబ్దంలో ఒక సమయం కూడా ఆసన్నమవుతున్నది. ఆ దృష్టిలో పెట్టుకొని ఒక్క రెండు నిమిషాల్లో ముగించేటువంటి ప్రసంగాన్ని ముగించేటువంటి ప్రయత్నం చేస్తాము. రావణ రామరాజ్యంలో రావణాసురుని దగ్గర విభీషణుడు అనేటువంటి వారు తమ్ముడు ఉండే. అన్న, సీతమ్మ తల్లిని మనం నువ్వు తీసుకొని వచ్చి చాలా అపరాధం చేసినావు, ఇవ్వు వారు ఆ అమ్మను పంపించేన నా అన్నయ్య పద్ధతి కాదు అని ఎన్ని విధాలుగా చెప్పినా వినలే. సరే నీవు నా అంతఃపురంలో రాకు, వెళ్ళిపో అని పంపించేసి, పాపం ఆయన తన ఇంట్లో ప్రతి గోడల మీద రామ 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 అని రాసుకున్నాడు. ఒక గూఢాచారి వెళ్ళి, హే రాక్షసాధిప, మీ తమ్ముడు మొత్తం గోడల మీద ఎక్కడ చూసినా అక్కడ రామ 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 అని రాసినాడు, ఎంత దౌర్భాగ్యం ఇది! నీ రాజ్యంలో ఉంటూ, నీ అన్నము తింటూ, నీ ఆశ్రితంలో ఆయన ఉంటూ ఇట్లాగా చేసేది అంటే ఇంకా రావణాసురుడికి బాగా కోపం వచ్చేసింది. ఏలే తన యొక్క శివుడు అనుగ్రహించినటువంటి చంద్రహాస ఖడ్గం చేత వీడి శిరస్సు ఖండింపు చేత వీడు అమరత్వమైనా సరే నా దగ్గర దివ్యశక్తులు ఉన్నాయి కదా, వాటన్నిటిని రంగరించి ఒకేసారిగా ఘాతం చేసి వాడిని చంపేస్తా అని చెప్పుకొని అక్కడికి వచ్చాడు. రాగానే పాప ఇద్దరు కూడా కూర్చొని ఉన్నారు. విభీషణుడు తన ధర్మపత్ని చూడగానే, ఏమిరా నా పేరు మీద నువ్వు నా యొక్క నా శత్రువు పేరు రాసినవా? అయ్యో, ఇక్కడ శత్రు పేరు ఎక్కడ ఉన్నదన్నయ్యా, నీ పేరే కదా ఉన్నది. ఏమిట్రా చమత్కారంగా మాట్లాడుతున్నావు, నన్ను మభ్యపెట్టకు, అదేమున్నది రామ. అవునన్నయ్య నీ పేరే ఉన్నది, నా పేరు ఎక్కడైతుంది అంటే రా అంటే రావణ, మా అంటే మండోదరి.
అంటే ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటిది ఏమిటంటే, రామ అనేటువంటి శబ్దము నుంచి మనము ఎన్ని ఆపత్తులైనా దాటవచ్చు. కాబట్టి రామసే బడికే రామకే నామమే శక్తి రహిత, రాము రాముల వారి కన్నా రాముల వారి యొక్క నామంలోనే గొప్పనైనటువంటి శక్తి ఉన్నది. కాబట్టి ఇక్కడ అధిష్ఠించినటువంటి దేవతామూర్తులకు విశ్వరూప దర్శనం ఎట్లాగయ్యా ఉంటుంది శ్రీకృష్ణుడిది అంటే, ఇక్కడ కూర్చున్నటువంటి మీలో ఆ పరమాత్ముని మేము దర్శించుకుంటూ ఆ శుద్ధ చైతన్య పరబ్రహ్మతత్వమైనటువంటి సచ్చిదానంద స్వరూపుడైనటువంటి ఆ పరమాత్మకు శిరసాష్టాంగ నమస్కారములు సమర్పించుకుంటూ చెప్పినటువంటి విషయాల యందు ఏదైనా లోపం గనక ఉన్నట్టయితే అది మాది, మంచి విషయాలు గనక ఏది ఉన్నప్పటికీ కూడా ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా సమస్తం ఏది ఉన్నా కూడా మా యొక్క గురువుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహమే. వారి దివ్య గురువుల యొక్క దివ్య చరణ కమలములకు నమస్కరిస్తూ శ్రీకృష్ణార్పణమస్తు. సభాయై నమః.